Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్ల 12వ పిఆర్సి కమిటీ ఏర్పాటుపై AP NGO Amaravati chairman Bopparaju press meet. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల 12వ పిఆర్సీ కమిషన్పై జాప్యం తగదు. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు కావస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన 12వ వేతన సవరణ కమిషన్ పిఆర్సీ నియమించడంలో జాప్యం చోటు చేసుకోవడం తగదని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ మరియు ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. అనంతపురంలోని ఆ సంఘం కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉద్యోగ పెన్షన్లకు వెంటనే పీఆర్సీ కమిషన్ చైర్మన్ను నియమించాలని ఆయనైతే ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.